అదేవిధంగా రాష్ట్రంలో నిరుద్యోగుల పుణ్యమాని మీరు ఈరోజు రాజాధికారం చేతబట్టి సీఎం సీట్లో కూర్చున్నారు. మరి ఆ నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను మీరు మర్చిపోయినారు. యూత్ డిక్లరేషన్ చేసిన ప్రియాంక గాంధీ గారు కానీ, ఢిల్లీ నుంచి వచ్చినటువంటి బడా లీడర్ మా గల్లీకి వచ్చా గల్లీకి వచ్చినటువంటి మీ సందర్భం మర్చిపోయారు రాహుల్ గాంధీ గారు. మిమ్మల్ని ఒకటే అడుగుతున్నాను, మళ్ళీ హైదరాబాద్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్కి వచ్చి, హైదరాబాద్లో మా లైబ్రరీకి వచ్చి మా నిరుద్యోగులను మోటివేట్ చేసి మీ అబద్ధ అధికారం కోసం అబద్ధాలు ఆడారా? అన్ని హామీలు ఇచ్చారు, మీ హామీలు ఎటువైనా అని అడుగుతూ ఉన్నా. మీ హామీలు అమలు చేస్తే ఈ రోజు మేము రోడ్ల మీదకి వచ్చేంత అవసరం మాకేమొచ్చింది? ఈ దౌర్భాగ్యం మాకేం అవసరం చెప్పండి? మీరు హామీలు అధికారం కోసం అబద్ధం ఆడారా? దీన్ని బట్టి చూస్తే మీరు అబద్ధం ఆడినట్టే కదా. ఇది నేను సొంతంగా పుట్టించుకున్నటువంటి మాటలు కావు. మీ గత న్యూస్ పేపర్లు కానీ, గత హామీలను కానీ, మీ మేనిఫెస్టో కానీ ఒకసారి ఇప్పి చూడండి, తెలుస్తుంది. నేను ఆడిన, నేను చెప్పిన ప్రతి మాట మీరు అధికారం కోసం అందరు అధికారులు హామీ ఇచ్చినటువంటి సందర్భం నేను ఈసారి గుర్తు చేస్తున్నా. ఇదే లైబ్రరీకి కోదండరామ్ సార్ వచ్చారు, రియాజ్ సార్ వచ్చారు, బల్మూరు వెంకట్ వచ్చారు, ఆకునూరు మురళి వచ్చారు. ఏమని మూడు నెలలు మీరు పుస్తకాలు పక్కన పెట్టండి, మీకు ఉద్యోగాలు వస్తుంది, జాబ్ క్యాలెండర్ వస్తుంది, మీకు జాబ్ క్యాలెండర్ వస్తే మీకు ఏ జాబ్కి అయితే ప్రిపేర్ అవుతారో ఆ జాబ్ ప్రిపేర్ కావచ్చు, కాంపిటీషన్ ఉండదు, ఇబ్బంది ఉండదు మీకు అని ఎన్నో హామీలు ఇచ్చారు. దానికి ప్రూఫ్గా మా లైబ్రరీలో మీరు వచ్చినటువంటి సందర్భంలో మేము తీసినటువంటి ఫోటోలు మా దగ్గర ఉన్నాయి. మళ్ళీ ఆనాడు రావణాసురుడు సీతను లంకకెత్తకపోతే రావణ దండు రామునికి ఎట్లా అండగా నిలిచినావో, ఈ కోదండ రాము అన్నటువంటి వ్యక్తిని మేము నమ్ముకొని అతను వెనక నడిచినాం. కానీ కొలువు వచ్చిన తర్వాత ఆయన కొప్పర పెట్టుకుని పండుకున్నాడు. కొలువు వచ్చిన తర్వాత ఏ రోజు కూడా మా లైబ్రరీకి రాలేదు, మమ్మల్ని సంప్రదించలేదు. నేను అడుగుతున్నా, అండా దండా ఉంటానంటి కోదండ రాముని నమ్ముకుంటే మమ్మల్ని ఆగం చేసినావు కదా కోదండ రామా, నువ్వు ఎటు వెళ్ళిపోయి నువ్వు కోదండ రామా, ఆకునూరు మురళి నీ చైర్మన్ పదవి వచ్చే, చైర్మన్ పదవి వచ్చినాక ఒకసారన్నా రాకపోతివి, ఆకునూరు మురళి అతమైపోతివా, బల్మూరు వెంకటు నేనున్నా మీకెందుకు భయమేదో లేదంటివా, ఓ బల్మూరు వెంకటు నువ్వెట్ట పోతివయ్యా. అట్లా ఆ రియాజ్ గారు.